ఆదోనిలో వరుసగా భూమాఫియా చెలరేగిపోవడం, అక్రమ రిజిస్ట్రేషన్లు, దొంగ పత్రాలు చూపించి, బతికి ఉన్న వారిని చనిపోయినట్లు రికార్డులు చూపించి, తప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్లు చూపించి, ఇంతకుముందు ఆధార్ కార్డు మార్పించి, ఇలా రకరకాలుగా కోట్ల రూపాయల భూముల్ని అప్పణంగా మింగేయాలని ఒక దుర్బుద్ధితో చెలరేగుతున్న మాఫియా వల్ల ఆదోని మార్కెట్ చాలా దెబ్బతింటున్నది. కాబట్టి ప్రభుత్వము ఈ మధ్య వెలుగులోకి వచ్చిన అక్రమ రిజిస్ట్రేషన్లు, భూ మాఫియాపై తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేవలం ఒకటి రెండు భూముల వల్ల మరి ఏమిటి నష్టమని చాలామంది వాదించవచ్చు. దానికి ఒకటే ఉదాహరణ. మరి విదేశాల నుంచి పెట్టుబడులు తేవడమో లేక కేంద్రం నుంచి నిధులు తేవడం మాత్రమే కాదు, ఒక ప్రాంతానికి లేక ఒక ఊరికి వేరే ఊరి నుంచి వచ్చి వ్యక్తులు స్థలాలు కొనుగోలు చేయడం, పెట్టుబడులు పెట్టడము, ఇలా చేయడం వల్ల కూడా మార్కెట్ బలోపేతం అవుతుంది. దీనివల్ల కూడా వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న వ్యక్తులు కూడా వేరే ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టకుండా మన ప్రాంతంలో పెట్టుబడి పెట్టడము, స్థలాలు కొనడం కావచ్చు, ఇల్లు కట్టించడం కావచ్చు, రకరకాల ఇండస్ట్రీస్ స్థాపించడము, వ్యాపార సంస్థలు స్థాపించడము, ఇలా అనేక రకాలుగా మన ఆధునిక వేలాది మందికి ఉపాధి కలిగే విధంగా వ్యవస్థ ఉండేది. కానీ ఎప్పుడైతే గతంలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆయన హయాంలో మరి భూమాఫియా రక్కసి జడలు విప్పి నాటం చేసింది. కాబట్టి ఆదోనిలో రియల్ ఎస్టేట్ కకావికలైపోయి దానిపై ఆధారపడుతున్న వేలాది మంది మరి ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. రియల్ ఎస్టేట్ అంటే కేవలం కొందరు వ్యక్తులు భూములు కొని అమ్ముకోవడం మాత్రమే కాదు, దీనివల్ల కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఉదాహరణకు మన దేశ ఆర్థిక వ్యవస్థలో 30% ఆదాయము రియల్ ఎస్టేట్ నుంచి ఉందంటే చాలా ఆశ్చర్యం కలిగించే విషయము. మరి దానికి ఆదోని మినహాయింపు కాదు. మరి ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా మరి ఈ విషయంలో ఎంతో సీరియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. మరి గతంలో తన సొంత మిత్రుడే మరి ఆధార్ కార్డు మార్ఫింగ్ చేసి పక్కనున్న భూమిని కాజేయాలని చూసినప్పుడు ఆయన్ను జైలుకు పోకుండా కాపాడింది మరి ఎమ్మెల్యే పార్థసారథి కాదా అని ప్రశ్నిస్తున్నాం. మరి ఇలా ఒకసారి ఒక నేరం చేసిన వ్యక్తిని, ఒక ముద్దాయిని కాపాడినప్పుడు ఇది వేలాది మంది ముద్దాయిలకు, వేలాది మంది నేరం చేయాలనుకున్న వారికి ధైర్యం కలిగిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆదోనిలో అదే జరిగింది. ఒక 2 నెలల క్రితం ఆయన తన మిత్రుడిని, డాక్టర్ని ఈ యొక్క భూ కబ్జా కేసు నుండి తప్పించడానికి ఆయన జైలుకు వెళ్లకుండా కాపాడి బెయిల్ వచ్చేలా చేసి మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని వ్యాపారానికి తీరని ద్రోహం చేశారు.
మరోపక్క మరి అదే అదనుగా మరి దీని వెనుక ఎవరున్నారో తెలియదు. మరి కూటమిలో ఎవరైనా నాయకులు ఉన్నారా లేక ఇంకెవరైనా చేస్తున్నారనేది విచారణ ద్వారా తెలిసే విషయం. ఏదేమైనప్పటికీ ఆదోనికి జరగరాని నష్టము గత ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారు చేశారు, అదే నష్టము ప్రస్తుత ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చేస్తున్నట్టు కనపడుతుంది. మరి ఇలాగే కొనసాగితే ఆదోనిలో ఇప్పటికే ఇండస్ట్రీస్ మూతపడి వేలాది మంది రోడ్డున పడ్డారు. ఎలాంటి వ్యాపారాలు సరిగా జరగడం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ భూమాఫియా రెచ్చిపోవడం వల్ల ఏదో కొందరు నాయకులకి ఆదాయం కలగవచ్చు, కానీ వేలాది మంది ఆధునిక ప్రజలు, చుట్టుపక్కల ఆధునిక నమ్ముకొని బతుకుతున్న వేలాది మంది గ్రామీణ ప్రజలు కూడా ఈరోజు నిరుద్యోగం వల్ల ఊర్లో వదిలే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము ప్రస్తుతం ఏదైతే మండగిరి సర్వే నంబర్ 321లో ఏదైతే భూ కబ్జా జరిగిందో, భూమాఫియా చెలరేగిపోయి 6.5 ఎకరాల భూమి ఏదైతే 35 కోట్ల పైన విలువ చేసే భూమిని తప్పుడు పత్రాలతో రిజిస్టర్ చేసుకొని దాన్ని అమ్మడానికి ప్రయత్నించి దాన్ని ఒక డిస్ప్యూటెడ్గా ల్యాండ్గా చేసి తర్వాత సెటిల్మెంట్ చేసుకొని ఏదో ఆ పెద్దానికి 2-3 కోట్లు 5 కోట్లతో ఇచ్చి ముగించాలని ఏదో కుట్ర చేసినారో వాళ్ళ అదృష్టం బాగుండి ఒక్కరోజుకే బయటపడింది. లేకపోతే ఖచ్చితంగా దాన్ని వెంటనే ఒక తప్పుడు రిజిస్ట్రేషన్లో 10-20 ప్లాట్లు అమ్మేసి ఖచ్చితంగా దీన్ని ఒక డిస్ప్యూటెడ్గా చేసి పంచాయతీ కూర్చోబెట్టి మన 40 కోట్లు వచ్చే దగ్గర ఏదో 4 కోట్లు 5 కోట్లు ఇచ్చి పంపించే పరిస్థితి ఉండేది. ఇది కేవలం ఒక పొలానికి సంబంధించింది కాదు. ఈ మాఫియా వల్ల మొత్తం ఆధునిక మార్కెట్ కూడా కకావికలైపోయింది. ఈరోజు ఆధునిక వచ్చి బయట వ్యక్తులు కొనేది దూరం సంగతి, ఆధునిలో పుట్టి పెరిగిన ప్రజలు, ఆధునిలో ఉన్న ప్రజలు కూడా ఆధునిలో తీసుకోవాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. మరి ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు గుర్తు, మన ఆధునిక ఎమ్మెల్యే పార్థసారథి గారు అమెరికా నుంచి కూడా వచ్చి ఇక్కడ భూములు కొనే పరిస్థితి తెస్తానన్నారు. అమెరికా నుంచి భూములు తెచ్చి ఇక్కడ, అమెరికా నుంచి డబ్బులు తెచ్చి ఇక్కడ భూములు కొనే విషయం ఏమిటో కానీ పార్థసారథి గారు పక్కన ఆరేకల నుంచి కూడా ఇక్కడ వచ్చి భూములు కొనే పరిస్థితి మనకు కనబడడం లేదు. పక్కన ఆలూరు నుంచి వచ్చి భూములు కొనే పరిస్థితి మనకు కనబడడం లేదు. అమెరికా చాలా దూరం విషయం. కాబట్టి కేవలం యతి ప్రాసలతో మాట్లాడితే సరిపోదు సార్. ఖచ్చితంగా ఎవరైతే ఈ భూమాఫియా నేరస్తులున్నారో వారిపై కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలి. మరొకటి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, కేవలము ఎవరైతే భూమాఫియా భూ కబ్జాలు చేశారో, ఎవరైతే దీని వెనుక అధికారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే కాకుండా ఏదో వాళ్ళ వాళ్ళని శిక్షిస్తే సరిపోతుంది కాదు, దీని వెనుక తతంగం. ఎందుకంటే ఇక్కడ నంద్యాల నుంచి ఎమ్మిగనూరు నుంచి వచ్చి ఆదులో భూమాఫియా నడిపంటే ఇక్కడ ఒక నాయకుని సపోర్ట్ లేకుండా జరిగింది అనేది ఎవరు చిన్నపిల్లలు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు.
కాబట్టి ఖచ్చితంగా ఎవరో నాయకులు కూడా వెనకున్నారు. ఆ నాయకులు ఎవరు, ఆ బడాబాబులు ఎవరు, ఆ భూబకాసులు ఎవరు, రాక్షసులు ఎవరు, వాళ్ళ ఎవరైతే ఇప్పుడు పట్టుబడ్డారో, జైల్లో ఉన్నారో, మిగతా వాళ్ళు పట్టుబడతారో వాళ్ళ కాల్ డేటా ప్రకారము వారి మీటింగ్స్ ఎక్కడ జరిగినాయి మొత్తం డీటెయిల్ తీసి దీని వెనుకున్న భూబకాసులు ఏదైతే ఆధునిక మార్కెట్ను పాడు లేపుతున్నారో ఆ భూబకాసులు ఆ నాయకులను కూడా పట్టుకొని జైల్లో వేస్తేనే ఆదోని బాగుపడుతుంది. లేకుంటే భూమాఫియా ఇలాగే కొత్తది ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. భూములు మింగేయడము, భూముల్ని డిస్ప్యూట్ చేయడము. మరి సాహిబ్ రెడ్డి గారు పోయి పార్థసారథి గారు వచ్చారు, కానీ ఆ భూమాఫియా మాత్రము ఇంకా తగ్గడం లేదు. పుష్ప పుష్ప వచ్చినట్లు మరి సాయి గారు పోయి ఇప్పుడు పార్థ గారు వచ్చారు. మరి అదే రేంజ్లో ఉంది భూమా, ఇంకా భయంకరంగా తయారైంది రాను. దెబ్బకు 30-40 కోట్ల భూమిని మింగే ప్లాన్ చేశారంటే.